వ్యవసాయ అనుబంధ రంగాల వైపు రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. మాంసాన్ని అందించే జీవాల పెంపకాన్ని చేపట్టి లాభాలను ఆర్జిస్తున్నారు. చికెన్, ఫిష్తో పాటు గొర్రెలు, మేకల పెంపకంలోనూ నూతన పద్ధతులను అనుసరిస్తున్నారు పెంపకందారులు. జీవాలను పచ్చిక బయళ్లలోనే కాకుండా షెడ్లు ఏర్పాటు చేసి వాటికి కావలసిన పౌష్టిక ఆహారాన్ని అందించి అభివృద్ధి పరుస్తున్నారు. వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉండటంతో కాకినాడ జిల్లాకు చెందిన నదీం ఖాన్ వ్యవసాయ అనుబంధ రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో జీవాల పెంపకాన్ని చేపట్టారు. సరైన మెలకువలను పాటిస్తూ లాభాలను పొందుతున్నారు.
ఇటీవల కాలంలో ఫామ్ల పద్ధతి ద్వారా గొర్రెల పెంపకం ఊపందుకోవటం, కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తుండటంతో జీవాల పెంపకం చేపట్టేందుకు రైతులు ముందుకు వస్తున్నారు. కాకినాడ జిల్లాకు చెందిన నదీం ఖాన్ ఐదున్నర ఎకరాల భూమిని లీజుకు తీసుకుని ఎకరం విస్తీర్ణంలో షెడ్డును నిర్మించుకుని సెమీ గ్రేసింగ్ పద్ధతిలో జీవాలను పెంచుతున్నారు. గతేడాది నూట యాభై జీవాలతో పెంపకం మొదలుపెట్టారు ఈ పెంపకందారు. ప్రారంభంలో అవగాహన లేమితో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పెంపకంలో నైపుణ్యం సాధించిన తర్వాత మేలైన గ్రాసాలను రెండు ఎకరాల్లో పెంచుతూ సమయానుకూలంగా దానాను అందిస్తూ ఆరోగ్యకరమైన పద్ధతుల్లో జీవాలను పెంచుతున్నారు. జీవాలను పూర్తిగా షెడ్లలో పెంచకుండా సెమీ గ్రేసింగ్ విధానాన్ని అవలంబిస్తున్నారు ఈ పెంపకందారు. ఉదయం వేళల్లో జీవాలను పచ్చిక బయళ్లలో తిప్పుతూ గ్రాసాలను అందిస్తున్నారు. సాయంత్రం షెడ్డుల్లో ఉంచుతూ పౌష్టిక దానాను అందిస్తున్నారు. తద్వారా జీవాలు ఆరోగ్యంగా బరువు పెరుగుతున్నాయని, మార్కెట్లో వాటికి మంచి ధర పలుకుతోందని పెంపకందారు తెలిపారు.
ఈ గొర్రెల పెంపకంలో ముఖ్యంగా చాలా రకాలు ఉన్నాయి. ఈ గొర్రెల్ని పెంపే పెంచే పద్ధతిలో ఇంటెన్సివ్ పద్ధతి అని, సెమీ ఇంటెన్సివ్ అని, అలాగే అవుట్ గ్రేజింగ్ పద్ధతిలో కూడా పెంచుతూ ఉంటారు. ఈ ఫారంలో ఎప్పుడైతే మనం గొర్రెల పెంపకం చేపట్టామో వాటికి సరైన మేత, మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే కనుక స్పష్టంగా వాటిలో అధిక బరువు తూగి మేల మేలైన లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యువత ఎవరైతే ఈ రంగాన్ని ఎంచుకుంటారో వాళ్ళు ముఖ్యంగా గమనించాల్సిన విషయం మార్కెటింగ్. ఏదో మన దగ్గర పెట్టుబడి ఉంది కదా అని వ్యాపారం మొదలు పెట్టడం అన్నది సరైన పద్ధతి కాదు. ఎప్పుడైతే మనకు మార్కెటింగ్ లేదో మనం ఎంత పెద్ద వ్యాపారం చేసినా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మార్కెటింగ్ ఏ ప్రాంతంలో అనువుగా ఉంటుందో ఆ ప్రాంతాన్ని మనం జీవాలను అమ్మగలుగుతున్నామా లేదా అనే పద్ధతిలో పరిశీలించాలి. ఈ వాస్తవానికి ఈ గొర్రెలు పెంప పెంపకం చేపట్టిన తర్వాత వాస్త వాటికి పెంపకంతో పాటు వాటికి ఏ విధమైన ఆహారం వినియోగిస్తున్నాం, వాటిని మనం సెమీ గ్రేజింగ్ పద్ధతిలో పాటిస్తే మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. సెమీ గ్రేజింగ్ అంటే ఉదయం పూట మనం గడ్డి మేపేందుకు కొద్దిసేపు తిరగనిచ్చి తర్వాత మనం పండించే గడ్డి రకాలను వాటికి మేపించడం, అలాగే పౌష్టిక దాణా వాటికి మేపడం ద్వారా విటమిన్లు, పోషకాహారాలు లభించడంతో పాటు సరైన పద్ధతిలో వ్యాక్సినేషన్ చేయిస్తే కనుక మంచి ఫలితం ఉంటుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడు మా ఫామ్ తీసుకుంటే కనుక మేము మొదట గత ఏడాది ప్రారంభించామండి. ఒక నూట యాభై జీవాలతోటి ప్రారంభించాం. అయితే మాకు మొదట్లో బాగానే ఉందనిపించిన వర్షాకాలం అయితే తీవ్రంగా మాకు ఎఫెక్ట్ పడింది.
చాలా అక్కడ ఇబ్బందులు ఎదుర్కోవడంతో మేము సరైన సలహాలు గైడ్లైన్స్ తోటి మరీ మళ్ళీ ప్రారంభించాం. గాడిని పడ్డామని చెప్పాలి. వాస్తవంగా చెప్పాలంటే మేము ఈ మేలైన గడ్డి జాతులు అంటే వాస్తవానికి ఇవి హెడ్జ్ లూసన్ అనే పప్పు జాతి గడ్డిని బాగా ఇష్టపడి తింటాయి. అలాగే కోఎఫ్ఎస్ థర్టీ వన్, అలాగే నెక్స్ట్ స్మార్ట్ నేపీర్ అనే గడ్డి జాతిని పెంచుతున్నాం. ఈ గడ్డిని సరైన దాణా సరైన పద్ధతిలో పౌష్టికాహారంగా వినియోగించుకుంటూ ఈ దాణా కూడా అంటే మొక్కజొన్న నూకగాడించి, అలాగే దాంతోపాటు మినప్పప్పు చెక్క, నువ్వుల కేక్ కానీ కొబ్బరి కేక్ కానీ ఏదో విధంగా ఆయిల్ తీసిన కేకు, తవుడు ఇవన్నీ సరైన పాళ్ళల్లో కలిపి పెడితే కనుక వాటికి సరైన ఆహారం అందించిన వాళ్ళు అవుతాం. ఫలితంగా అవి సరైన బరువు తూగే అవకాశాలు ఉంటుంది.
గొర్రెపిల్లల ఎంపికలో ప్రధానంగా రెండు పద్ధతులుంటాయి. ఒకటి ఆడమందను పెంచి పిల్లలు ఉత్పత్తి చేసి వాటిని సాకి విక్రయించటం. రెండవది కేవలం పోతు గొర్రెపిల్లల్ని ఎంపిక చేసుకుని అధిక బరువు వచ్చే విధంగా పెంచి విక్రయించటం. ప్రస్తుతం నదీం ఖాన్ రెండవ పద్ధతిని ఎంపిక చేసుకున్నారు. అంగుళం కొమ్మొచ్చిన మగ గొర్రెపిల్లల్ని ఎంపిక చేసుకుని అవి ప్రతి నెల నాలుగు కేజీల బరువు పెరిగేలా ప్రత్యేక జాగ్రత్తలను తీసుకుంటున్నారు.
ఈ గొర్రెల ఎంపిక అన్నది రకరకాలుగా చేస్తారు. మేము ఇక్కడ రెండు రకాలుగా మనం వాటిని పరిగణలో తీసుకోవచ్చు. ఒకటి మేల్ ఫీమేల్ తీసుకొని సంతతి వృద్ధి చేయడం. రెండోది ఓన్లీ పోతు పిల్లలు పెంచడం ద్వారా చేయొచ్చు. మా ఫారం మాత్రం కేవలం పోతు పిల్లల్ని పెంచడమే చేస్తున్నాం. పోతు పిల్లలు అనేసరికి మేము ఒక అంగుళం కొమ్మున్న పోతు పిల్లల్ని తీసుకురావడం, అలాగే ఈ పన్నెండు నుంచి పదిహేను కేజీల లోపు ఉంటాయి సాధారణంగా అవి. ఆ తర్వాత వాటిని సరైన వ్యాక్సినేషన్లు అంటే వాటికి వచ్చే రోగాలకి ఏ సీజన్లో ఏ వ్యాక్సినేషన్ వేయాలనేది సరైన ముఖ్యం. వీటన్నిటికంటే ముఖ్యంగా మనం పరిగణలో తీసుకొని ఫామ్ నడపాలంటే కనుక డీవార్మింగ్ అన్నది చాలా ముఖ్యమైనది. అంటే వామ్స్ అనేవి ఈ గడ్డి నత్తలు ఈ పొలాల్లో తినడం వల్ల వాటికి కడుపులో నా పాములు పడతాయి. ఈ పాములు సరైన టైంలో మందు వాడకపోతే కనుక వాటికి అనేక రకాల రోగాలు వచ్చే ఉంటుంది. ముఖ్యంగా పారుడు రోగం అనేది సంభవిస్తుంది. ఈ మోషన్స్ విపరీతంగా ఇవి జరగడం వలన బాడీలో నీరంతా ఎగిరిపోయి వాటికి అకస్మాత్తుగా మరణాలు సంభవించే ఉంటాయి. అలాగే వీటిలో ఎక్కువగా వచ్చేవి చిటుకు రోగం అని చెప్పేసి, అంటే యాక్చువల్గా గ్యాస్ ఎక్కువ అవడం వలన ఇవి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. వాస్తవంగా చిటుకు రోగం వచ్చిన జాతి దాఖలాలు అయితే చాలా తక్కువగానే ఉంటాయి. కాకపోతే వీటన్నిటికీ వ్యాక్సినేషన్ ఉంటాయి నాలుగు రకాలు. బ్లూ టంగ్ అనేది నీళ్ళు నాలుక వ్యాధి, సాధారణంగా ఇది సీజనల్ వైజ్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ గాలికుంటు వ్యాధి కాకుండా దొమ్మర వ్యాధి అని అంటారు. అలాగే ఈ మన చిటుకు రోగం, వీటన్నిటికీ సరైన టైంలో సరైన వ్యాక్సినేషన్ చేసుకుంటూ ముఖ్యంగా డీవార్మింగ్ కనుక మనం చేసుకోగలిగితే కనుక ఇది మంచి వ్యాపార లాభసాటి వ్యాపారంగానే చెప్పుకోవాలి.
జీవాల పెంపకంలో సమయానుకూలంగా వ్యాక్సినేషన్, గడువు ప్రకారం డీవార్మింగ్ చేయటం వంటివి కీలకమైన అంశాలుగా పరిగణించాలని పెంపకందారు తెలిపారు. ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా నష్టాలు తప్పవంటున్నారు.
ఈ ఐదున్నర ఎకరాలు లీజు తీసుకొని అందులో ఒక ఎకరానికి రెండు షెడ్లు నిర్మించాం. అరవై అడుగులు పొడవు, ముప్పై అడుగులు వెడల్పుతో నిర్మించిన తర్వాత ఒక షెడ్లోనే సుమారు రెండు వందల గొర్రెలు సులువుగా పడడంతో రెండో షెడ్ని మాకు వచ్చిన ఆలోచన ప్రకారం కోళ్లు పెంచేందుకు కూడా దానికి మా మాడిఫికేషన్ చేసాం. ఇక గొర్రెల పెంపకం వచ్చేసరికి గొర్రెలు సాధారణంగా ఈ హెడ్జ్ లోసన్ను, అలాగే నెక్స్ట్ కోఎఫ్ఎస్ థర్టీ వన్, మన స్మార్ట్ నేపియర్ రెండు ఎకరాల్లో పెంచడం జరుగుతుంది. వీటిని చిన్న మొక్కలుగా కట్ చేసి వేయడం ద్వారా వాటికి సరైన గడ్డి అందించడం ద్వారా వాటి పెరుగుదల కూడా బాగానే ఉంది. ప్రస్తుతం అయితే కనుక దాణాగా వినియోగిస్తున్న వాటి ద్వారా ఈ మేము ప్రత్యేకంగా మీ ఏజెన్సీ నుండి సాగో దుంప, అంటే మనకి చిలకడ దుంప, సాగో దుంప అంటారు వాటిని, దాంతో సగ్గుబియ్యం తయారు చేస్తుంటారు. వాటి తొక్క ఎండబెట్టి సాధారణంగా దొరకదు అది, కానీ మీ ఏజెన్సీలో అది కష్టపడి సంపాదించడం వలన మేము కనుగొనడం జరిగిందని చెప్పుకోవాలి. దానివలన అది ఎండబెట్టి మేతలో నానబెట్టి పెట్టడం ద్వారా అధిక బరువుతో కూడా మేము గమనించాము. అది కూడా మేము ప్రతిరోజు గొర్రెలు పెడుతున్నాం. దానివలన నెలకి కనీసం నాలుగు కేజీల బరువు చాలా ఈజీగానే వస్తుందని చెప్పుకోవాలి.
కోళ్లు, గొర్రెలు, పశువులు పెంపకం ఏదైనా సరే ఇదంతా చాలా సున్నితమైంది. అసలు ఒక రకంగా చెప్పాలంటే వ్యవసాయ రంగమే సున్నితమైంది. ఏమాత్రం పరిస్థితి కొంచెం అటూ ఇటైనా రైతు భారీగా నష్టపోవాల్సి వస్తుంది. అందుకే గొర్రెల పెంపకంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరమంటున్నారు ఈ పెంపకందారు. సరైన మెళకువలు, అవగాహన, కాస్తంత నైపుణ్యం తోడైతే జీవాల పెంపకం రైతుకు లాభదాయకంగా ఉంటుందంటున్నారు.
గొర్రెల పెంపకంతో పాటు మేము కోళ్ల పెంపకం కూడా చేపట్టాం. ఈ జాతి కోళ్ళ పెంపకంతో ముందు తొలుతగా పెరుజాతి క్రాస్ కోడిపుంజు ఒక పది కోడిపెట్టలు తీసుకొచ్చి పెట్టాం. ఈ అనతి కాలంలోనే ఇవి సుమారు ఒక నూట ఇరవై వరకు చేరుకున్నాయి. నాటుకోళ్ళు తినడానికి ఇష్టపడే వారి కోసం పెంచుతున్నాం తప్పించి ఎటువంటి పందాలకి పెంచడం లేదు. ఇటు సింపుల్గా వ్యాక్సినేషన్ అనేది వేసుకుంటే సరైన సమయంలో జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఇది కూడా చాలా లాభసాటి వ్యాపారంగానే చెప్పుకోవాలి.
నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. వేసవి వస్తుందంటే చాలు కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతాయి. మాంసాహారంతో పోటీగా కూరగాయల ధరలు మార్కెట్లో పలుకుతుంటాయి. ఉష్ణోగ్రతల పెరుగుదల, వాతావరణంలో మార్పులే పంటలకు ప్రతిబంధకాలుగా మారుతాయి. వేడి గాలులతో మొక్కల పెరుగుదల లోపించి పూత పిందెలు రాలటంతో దిగుబడులు తగ్గుతాయి. ఈ క్రమంలో అన్నదాతలు ఈ సమస్యలను అధిగమించేందుకు వేసవిలో తీగజాతి కూరగాయలు సాగు చేయాలని ఉద్యాన శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. కూరగాయల్లో ప్రధానంగా అధిక పోషకాలు, ఏడాది పొడవునా డిమాండ్ ఉన్న కాకర, బీర, సోర, చిక్కుడు వంటి పంటలను ఎంపిక చేసుకోవాలంటున్నారు. అందులోనూ సాధారణ పద్ధతుల్లో కాకుండా పందిరి విధానంలో సాగు చేయాలంటున్నారు. కొద్దిపాటి మెలకువలు, సరైన యాజమాన్య పద్ధతులు అవలంబిస్తే అధిక లాభాలు గడించవచ్చని చెబుతున్నారు. మరి వేసవిలో తీగజాతి కూరగాయల సాగులో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ శ్రవంతి సలహాలు సూచనలు మీకోసం.
వాతావరణ ఉష్ణోగ్రత వచ్చేసి ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటి సెంటీగ్రేడ్ వరకు ఉండాలి. ఒకవేళ ఉష్ణోగ్రత అనేది పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉన్నట్లయితే మనకు పూత పిందె రాలిపోతుంది. అదేవిధంగా ఒకవేళ ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువగా ఉన్నట్లయితే మనకు ఈ ఆడపూల సంఖ్య అనేది తక్కువగా వచ్చి మగపూల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో అదే ఈ విధంగా మనకు వాతావరణంలో ఉష్ణోగ్రత అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో ఉన్నట్లయితే మనకు దిగుబడి అనేది బాగుంటుంది. అదే అదేవిధంగా నేలల విషయానికి వచ్చినట్లయితే తీగజాతి కూరగాయలు దాదాపుగా అన్ని నేలలు అన్ని నేలలు పండించడానికి అనుకూలంగా ఉంటాయి. చాలా వెరైటీస్ మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అందులో బీరలో చూసుకున్నట్లయితే మనకి ఎండాకాలానికి పూస నజ్దర్, ఇంకా మనకు అర్కా ప్రాసను, ఇంకా జైపూర్ లాంగ్, జగిత్యాల లాంగ్ ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. అదేవిధంగా మనకు కాకర, సోర వీటిల్లో కూడా మనకు మంచి వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కాకుండా మనకు హైబ్రిడ్ వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా హైబ్రిడ్ వెరైటీస్ అయితే మనకు హైబ్రిడ్ వెరైటీస్ కానీ సూటి రకాలు కానీ మనకి ఎకరానికి దాదాపుగా బీరలో అయితే ఆరు వందల నుంచి ఎనిమిది వందల గ్రాముల విత్తనం సరిపోతుంది ఎకరానికి. అదేవిధంగా సోర మరియు ఇతర కాకర, బూడిద గుమ్మడి ఇట్లాంటి వాటిలో చూసినట్లయితే చూసినట్లయితే మనకి ఎకరానికి ఒక కిలో నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోలు, అదేవిధంగా బూడిద గుమ్మడిలో చూసినట్లయితే మనకు రెండు రెండు కిలోల నుంచి రెండు పాయింట్ ఐదు కిలోలు ఎకరానికి విత్తనం సరిపోతుంది. నేలని రెండు నుంచి మూడు సార్లు దున్నుకున్న తర్వాత మనం ఆఖరి దుక్కులో ఇరవై టన్నుల పశువుల ఎరువు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వేసవిలో మనము ముఖ్యంగా ఈ తీగజాతి కూరగాయలు పండించుకోవడానికి రిడ్జ్ అండ్ ఫర్రో సిస్టమ్ కానీ లేదంటే రైజ్డ్ బెడ్ సిస్టమ్ కానీ ఫాలో అవ్వాలి. పంట వేసిన తర్వాత అది కలుపు రాకుండా ఉండడానికి విత్తిన వెంటనే మనము pendimethalin one point two litres ఎకరానికి అంటే రెండు వందల లీటర్ల నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకు కలుపు సమస్య బాధించకుండా ఉంటుంది. ముఖ్యంగా వేసవి కాలంలో మనకు మొక్కల మధ్య దూరం అనేది చాలా ముఖ్యమైన అంశము. అంటే ఖరీఫ్తో పోల్చినట్లయితే మనకు వేసవిలో మొక్కల సాంద్రత అనేది ఎక్కువగా ఉండాలి. ఈ విధంగా మొక్కల సాంద్రత ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ఒక మొక్కకు చూసుకున్నట్లయితే దిగుబడి తక్కువగా ఉన్నప్పటికీ ఈ మొక్కల సాంద్రత ఎక్కువగా ఉండడం వల్ల ఓవరాల్గా మనకు ఎకరానికి చూసుకున్నట్లయితే దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మొక్కల సాంద్రత ఎక్కువగా ఉండడం వల్ల ఈ వేసవి తాపం అనేది ఎక్కువగా మొక్కల మీద పడకుండా ఉంటుంది. ఈ విధంగా రిడ్జెస్ మధ్యలో అయితే రెండు వరుసల మధ్య అయితే మనము కనీసం రెండు మీటర్ల దూరాన్ని పాటిస్తూ మొక్కల మధ్యలో అయితే అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు సెంటీమీటర్ల వరకు మనము దూరాన్ని పాటించాలి. సోరకాయలు అయితే మనం దాదాపుగా వన్ పాయింట్ అది రెండు మీటర్ల దూరం వరుసల మధ్య పాటిస్తూ మొక్కల మధ్య అయితే డెబ్బై ఐదు నుంచి ఎనభై సెంటీమీటర్ల వరకు మనము దూరాన్ని పాటించాలి. ఈ విధంగా మొక్కల మధ్య దూరాన్ని మరియు వరుసల మధ్య దూరాన్ని మనం పాటించాలి. ఎరువుల యాజమాన్యంలో ఈ తీగజాతి కూరగాయలు అయితే మనము యూరియా నలభై కిలోలు, భాస్వరము నలభై కిలోలు, పొటాష్ వచ్చేసి ఇరవై కిలోలు. దీంట్లో యూరియాలో ఒకటి బై మూడో వంతు మరియు భాస్వరం మొత్తం అండ్ పొటాష్ మొత్తం ఇరవై కిలోలు మొత్తం మొదటి మొదటిసారి విత్తనం నాటినప్పుడు వేసుకోవాలి. తర్వాత ఈ యూరియా మిగిలిన రెండు పాళ్ళు అనేవి విత్తిన ముప్పై రోజులకు ఒకసారి మళ్ళీ పూత పూత పిందె సమయంలో మళ్ళీ ఒకసారి ఎరువుల యాజమాన్యాన్ని పాటించాలి. మనకి ఎప్పుడైతే నా రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉంటుందో ఆ మొక్కలకు అప్పుడు మనము ఒక మూడు గ్రాముల బోరాన్ బొరాక్స్ మనము లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా మనకు మాలిక హైడ్రోజై మాలిక హైడ్రోజైడ్ యాభై గ్రాములు కూడా మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఆడపూల శాతం ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే ఎండ వల్ల ఎక్కువగా మగపూలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించుకొని దిగుబడిని పెంచుకోవడానికి ఈ విధంగా ఈ విధంగా మనం హార్మోన్ల వాడకం అనేది తప్పనిసరి వాడాలి. ఇదే కాకుండా మనం ఇతరిల్లు ఇతరులు కూడా టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ పది లీటర్ల నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మగపూల సంఖ్య తగ్గి ఆడపూల సంఖ్య పెరుగుతుంది. వెర్రి వెర్రి తెగులు ఎక్కువగా వస్తుంటుంది. ఈ వెర్రి తెగుల్ని ముఖ్యంగా మనకు కలుగజేసేవి మనకు ఈ పేనుబంక. పేనుబంక పురుగు ఉండడం వల్ల మనకు ఈ వెర్రి తెగులు ఎక్కువగా వస్తుంటుంది. పేనుబంక అది వెర్రి తెగులు ఎప్పుడైతే మనము గమనిస్తామో వెంటనే ఆ మొక్కని పీకేసి దూరంగా తీసి తీసివేసి కాల్చివేయాలి. అదేవిధంగా పేనుబంక వల్ల జ అది ఇది ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి దాన్ని నిర్మూ నిర్మూలించడానికి డైమిథోయేట్ రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మనకు ఈ వెర్రి తెగులు అనేది నివారించబడుతుంది. అదేవిధంగా వివిధ రకాల తెగుళ్ళు అంటే బూజు తెగులు, బూడిద తెగులు ఇవి కూడా వస్తుంది. మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే బూజు తెగులు నివారించబడుతుంది. అదేవిధంగా బూడిద తెగులు, బూడిద తెగులుకు మనకు డైనో క్యాప్ ఒక ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే బూడిద తెగులు కూడా నివారించబడుతుంది.
ఆయిల్ ఫామ్ సాగుతో కలిగే ప్రయోజనాలపై ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతులకు అవగాహన కల్పిస్తున్నారు ఉద్యాన శాఖ అధికారులు. పంట సాగును విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను సాగుదారులకు వివరిస్తున్నారు. ప్రత్యామ్నాయ పంటలపై రైతులు దృష్టి పెట్టాలని సీఎం కేసీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతులు ఆయిల్ ఫామ్ సాగుపై దృష్టి సారించారు. వేల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఈ క్రమంలో సత్తుపల్లి మండలం రేగళ్లపాడు గ్రామంలో యాభై ఐదు ఎకరాల్లో పామాయిల్ నర్సరీ మొక్కలను పెంచి నాటేందుకు సిద్ధమైన రెండు లక్షల యాభై వేల మొక్కలను రైతులకు పంపిణీ చేశారు స్థానిక ప్రజాప్రతినిధులు.
మార్కెట్లో డిమాండున్న పంట వేసి రైతులు లాభాలు పొందాలి. వరికి ప్రత్యామ్నాయంగా పామాయిల్ సాగు చేయటంతో రైతుకు అధికంగా లాభం చేకూరుతుందని ఉద్యాన అధికారులు పేర్కొంటున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందే ఆయిల్ పామ్ సాగుతో అన్ని ఖర్చులు పోను ఎకరానికి లక్ష రూపాయల వరకు ఆదాయం మిగిలే అవకాశముంది. మొక్కల మధ్య అంతర పంటలు కూడా సాగు చేయటం వల్ల మరింత లాభం వస్తుంది. పామాయిల్ దిగుబడి కంటే ముందే అంతర పంటలతో పెట్టుబడి వెళ్లిపోతుంది. ఒక్కసారి పెట్టుబడి పెడితే ముప్పై ఏళ్ల వరకు రాబడి వస్తుంది. అందుకే పామాయిల్ పంట సాగుకు తెలంగాణ ప్రభుత్వం భారీగా ప్రోత్సాహకాలు, రాయితీలు అందిస్తోంది. సాంప్రదాయ పంటలు వేసి రైతులు నష్టపోకుండా వాణిజ్య పంటలు వేసి లాభాలు గడించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలనిస్తున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రైతులు ప్రభుత్వ పిలుపు మేరకు వరికి ప్రత్యామ్నాయంగా ఆయిల్ పామ్ సాగు చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఉద్యాన శాఖ అధికారులు సలహాలు, సూచనలు అందిస్తూ రైతులను ప్రోత్సహిస్తున్నారు.
మేము పది ఎకరాలు పామాయిల్ వేద్దామని వేస్తున్నాం ఇప్పుడు. ఇదివరకు అయితే వేయలేదు కానీ ఇప్పుడు దిగుబడి ఎట్లుందో మాకు తెలియదు. ఫస్ట్ స్టార్టింగ్ మట్టుకు ఇప్పుడే వేస్తున్నాం. మరి వరి అంటే మొత్తం వరి అయితే ఇబ్బంది పడుతున్నాం. ఆ ఇబ్బంది పడలేకే ఇప్పుడు పామాయిల్ వేద్దామని చూస్తున్నాం. మా గవర్నమెంట్ రేట్ అయితే మొక్క ఇరవై రూపాయలు సబ్సిడీ మీద ఇస్తున్నారండి. బయట కొనాలంటే మరి ఇప్పుడు వరకు అయితే కొనలేదు మేము. బయట మూడు వందలు రెండు వందల యాభై అంటున్నారు మొక్క. గవర్నమెంట్ మొక్క వేస్తున్నాం ఇప్పుడు తీసుకొని మేము.
మాకు ఒక ఐదు ఎకరాలు ఉందండి. మేము పదమూడు నెలల క్రితం అప్లై చేసామండి. వరి వరి పొలం వేసేవాళ్ళం అండి ఇదివరకు. ఇంకా వరి పొలం సాగు గిట్టక మందు పెట్టుబడులు ఎక్కువైపోయి ఈ పామాయిల్ అందరూ బాగుంటుందని అంటున్నారని పామాయిల్ వేస్తున్నాం.
సార్, మేము మూడు ఎకరాలు పామాయిల్ వేస్తున్నామండి. నూట అరవై మొక్కలు ఏమి ఇచ్చారండి. ఈ వ్యవసాయం చేద్దామంటేనే కూలీలతో తట్టుకోలేక పొలాలు బాగోలేట్లేదండి. దీని మీద పామాయిల్ మీద పక్కంటోళ్ళు వేశారు, పర్లేదని అన్నారండి. దాని గురించి మేము పామాయిల్లో దిగినామండి ఈసారి. ఈ మూడు ఎకరాలు చూసిన తర్వాత మరి కడమ చేద్దామని ఆలోచన.
సత్తుపల్లి మండలం రేగళ్లపాడు గ్రామంలో యాభై ఐదు ఎకరాలలో పామాయిల్ నర్సరీ మొక్కలను పెంచి నాటేందుకు సిద్ధమైన రెండు లక్షల యాభై వేల మొక్కలను రైతులకు పంపిణీ చేశారు స్థానిక ప్రజాప్రతినిధులు. సాగులో పాటించాల్సిన మెళకువలపై అవగాహన సదస్సును నిర్వహించారు ఉద్యాన అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆయిల్ పామును ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా మరింత ప్రోత్సాహాన్ని రైతులకు అందించాలని సత్తుపల్లి ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య పేర్కొన్నారు.
తెలంగాణ వ్యాప్తంగా ఆయిల్ ఫామ్ సాగుకు తెలంగాణ ప్రభుత్వం ఇరవై ఎనిమిది జిల్లాలను గుర్తించి పది లక్షల ఎకరాల్లో పంటలకు అనువైన ప్రదేశంగా గుర్తించడం జరిగింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇప్పటికే రెండు ప్రభుత్వ రంగంలో ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇవాళ ఖమ్మం జిల్లాలో కూడా రైతాంగాన్ని ప్రోత్సహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన వెంటనే యాభై ఐదు ఎకరాల్లో ఈ నర్సరీని మాకు ఏర్పాటు చేసి ఇప్పుడు రెండున్నర లక్షల మొక్కల్ని పంపిణీకి సిద్ధంగా ఉంచడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క మొక్కల పంపిణీ సరఫరాలో కొంత జాప్యం ఉంది. కారణం, మనకి మన భారతదేశానికి పామాయిల్ మొక్కల మీద పేటెంట్ హక్కు లేదు. భారతదేశంలో నాలుగు దేశాలకే కోస్టారికా, మలేషియా, ఇండోనేషియా, థాయిలాండ్ ఈ దేశాలకే ఉంది. దానివల్ల కొంత మనకి ఇబ్బంది ఉండి రైతులకు సకాలంలో మనం మొక్కలు ఇవ్వలేకపోవటం వల్ల వాళ్ళు నిరుత్సాహపడుతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇంకా సరళతరం చేసి దేశంలో పామాయిల్ సాగు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి పంటలకు టన్నుకు ఒక ఇరవై వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించే విధంగా గిరిజన రైతులకు, ఎస్సీ రైతుల మీద విధించిన జీఎస్టీని ఎత్తివేసి కేంద్ర ప్రభుత్వం ఇంకా లాభసాటిగా రైతాంగం మొక్కే విధంగా ఈ పంటల విస్తీర్ణం మీద దృష్టి పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రస్తుతం భద్రాద్రి జిల్లాలో నలభై ఒక్క వేల ఎకరాలు, ఖమ్మం జిల్లాలో పదివేల ఎకరాల్లో పామాయిల్ సాగు జరుగుతోంది. ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణాన్ని మరింతగా పెంచేందుకు ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణాన్ని మరింతగా పెంచేందుకు ఉద్యాన శాఖ కార్యాచరణ రూపొందించింది. ఇందుకోసం రైతులకు మొక్కలతో పాటు నాలుగేళ్ల పాటు ఎరువులు, ఏడాదికి ఒకసారి పంట నిర్వహణకు నాలుగు వేల రెండు వందల రూపాయల చొప్పున ప్రోత్సాహాన్ని అందిస్తోంది. దీంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సబ్సిడీపై డ్రిప్ ఇరిగేషన్, గెలలు కత్తిరించే యంత్రాలు, ఇతర ప్రాసెసింగ్ పరికరాలు కూడా అందించనున్నారు. మరి పామాయిల్ సాగు చేసే రైతులకు ఎలాంటి ప్రయోజనాలు, ప్రోత్సాహకాలు, రాయితీలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
జూన్ నుంచి మొదలుపెట్టి ఈ నెల వరకు మనం జనవరి నెల వరకు ఏడు వేల నూట ఎనభై ఆరు ఎకరాలు ఆల్రెడీ మొక్కలను రైతులకు పంపిణీ చేసి అచీవ్మెంట్ చేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ టార్గెట్ కూడా మనం మన జిల్లా అత్యధికంగా చేయగలగ చేయగలగదని రైతులు కూడా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. ఆల్రెడీ అప్లికేషన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. ఇప్పటికే రెండు వేల రెండు వందల మంది రైతులకి మనం మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. ఒక ఎకరానికి దీన్ని తీసుకుంటే, ఆయిల్ పామ్ సాగుని తీసుకుంటే యాభై ఏడు మొక్కలు పడతాయి. దీన్ని ట్రయాంగిల్ షేప్లో వేసుకుంటారు. సో ట్రయాంగిల్ షేప్లో వేసుకున్నప్పుడు ఇది మా మనకి ఇతర పంటలతో పోల్చుకున్నప్పుడు దీనికి ఒక నీటి యొక్క అవసరత మాత్రం ఎక్కువగా ఉంటుంది. దానికి కూడా గవర్నమెంట్ వారు డ్రిప్ ద్వారా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. జనరల్ కేటగిరీకి ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీకి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. అదేవిధంగా వారికి జిఎస్టీ మాత్రం పే చేయాల్సి ఉంటుంది. బీసీ మరియు చిన్న సన్నకారు రైతులందరికీ కూడా నైంటీ పర్సెంట్ సబ్సిడీ మనం ఇవ్వడం జరుగుతుంది. సో వాటర్ లభ్యత కూడా మనం బోర్ ఉన్న రైతులందరికీ కూడా మనం డ్రిప్ ద్వారా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఈ పంట నాలుగు సంవత్సరాల్లో మనకి ఎదుగుతుంది. మనం ఒక సంవత్సరం మనం దీన్ని నర్సరీలో పెంచి పన్నెండు నుంచి పద్నాలుగు నెలల మొక్కని, ఒక మీటర్ ఎత్తున్నటువంటి మొక్కను మనం రైతులకి పది నుంచి పన్నెండు ఆకులున్న మొక్కను మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మొక్కను రైతు తీసుకుని పొలంలో వేసుకున్న తర్వాత దీనికి వచ్చేటువంటి చీడపీడలు కూడా మిగతా పంటలతో పోలిస్తే చాలా తక్కువగా ఉంటాయి, రెండు మూడు కన్నా ఎక్కువ ఉండవు. సో దాని యొక్క యాజమాన్యానికి మనకి ఒక పెంకు పురుగుకేమో ఫ్లై ట్రాప్స్ పెట్టుకుంటూ వాడుతున్నారు. అదేవిధంగా దీనికి ఎరువుల యాజమాన్యం చేయడానికి మనకి బోరాన్, మెగ్నీషియం వంటి మనకి ఎరువుల మరియు డిఏపి లాంటి మనకి మామూలు ఎరువులతో పాటుగా ఈ సల్ఫర్, బోరాన్, మెగ్నీషియం లాంటి అదనపు మనం ఎరువులను ఇవ్వవలసి ఉంటుంది. సో దీనికోసం రైతులకు మెయింటెనెన్స్ గాను రెండు వేల ఒక వంద ఎకరానికి గవర్నమెంట్ వారు సబ్సిడీ ఉద్యాన శాఖ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మూ నాలుగు సంవత్సరాల వరకు ఈ మొక్క ఫీల్డ్లో పెరుగుతుంది. నాలుగు సంవత్సరాల తర్వాత మాత్రమే కోతకు వస్తుంది. సో ప పంటని ఇవ్వడం, దిగుబడిని ఇవ్వడం మొదలు పెడుతుంది. నాలుగు సంవత్సరాల వరకు దిగుబడి ఇవ్వదా అంటే సంవత్సరం తర్వాత పదహారు నెలల నుంచి మొక్క మనకి గెలలు వేస్తుంది. కానీ ఆ గెలల్ని అబ్లేషన్ ద్వారా తుంచివేయడం చేయడం చే చేస్తారు. ఎందుకంటే ఇది ఫర్దర్గా వచ్చేటువంటి దిగుబడికి అడ్డుగా నిలుస్తుంది. అబ్లేషన్ చేయకపోతే తర్వాత వచ్చేటువంటి దిగుబడిని తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం నాలుగు సంవత్సరాల వరకు వచ్చేటువంటి గెలల్ని ముందు అబ్లేషన్ ద్వారా కట్ చేసేసి వాటిని తీసివేయడం ద్వారా మనకి దిగుమతిని, ఉత్పత్తిని పెంచుకోవచ్చు. సో ఒక ఎకరానికి వచ్చేటప్పటికి ఇది పది టన్నుల దిగుబడిని ఇస్తుంది. అంతర పంటకి కూడా మనం రెండు వేల ఒక వంద రైతుకి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు సంవత్సరాలు దిగుబడి రాదు కాబట్టి ఖాళీగా ఉంచుకోకుండా రైతు దానిలో ఆయా వేరుశనగ కానీ మిర్చి కానీ మన మన ఏరియాలో ఖమ్మం ఏరియాలో మిర్చి కూడా సాగు చేస్తున్నారు. వేరుశనగ కానీ మొక్కజొన్న కానీ పప్పు దినుసులు వంటి ఒక మొ మొక్కలను మనం అంతర పంటలుగా వేసుకోమని సజెషన్ చేస్తాము. సో ఈ అంతర పంటలు వేసుకోవడానికి కూడా రెండు వేల ఒక వంద రూపాయలు మనం సబ్సిడీగా ఇవ్వడం జరుగుతుంది రైతులకి.
మనకి ఆయిల్ పామ్ మొక్కలు వేసుకోవడానికి ఒక పరిమితి ఉండాలి. కానీ ఏ మొక్కలకైనా సరే ఒక హెక్టార్ పరిమితి, ఒక ఎకరం పరిమితి ఉంటుంది. కానీ ఆయిల్ పామ్ మొక్కలకి మాత్రం సబ్సిడీకి రైతుకు ఎంత భూమి ఉంటే అన్ని ఎకరాలు కూడా వేసుకునే అవకాశాన్ని, వెసులుబాటుని గవర్నమెంట్ కలిగించింది. అదేవిధంగా డ్రిప్ విషయానికి వచ్చినట్లయితే ఒకసారి మనం డ్రిప్ సబ్సిడీ ద్వారా ఒక రైతుకు ఇచ్చినట్లయితే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆయిల్ పామ్ను ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఈ విషయంలో మనం ఒకవేళ వేరే ఇతర పంటకు వేసుకున్నా కూడా డ్రిప్ను కూడా మనం మళ్ళీ ఆయిల్ పామ్కి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. పన్నెండున్నర ఎకరాలకి మనం ఆయిల్ పామ్ డ్రిప్ సబ్సిడీ ద్వారా అందజేయడం, రైతులకు అందజేయడం జరుగుతుంది. సో చీడపీడలు కానీ యాజమాన్యాలు కానీ మిగతా పంటలతో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ గెలలు ఎవరైనా కోసుకుపోతారు లేదా కోతులు పాడు చేస్తాయి అనేటువంటి బాధ ఏమీ ఉండదు. ఎందుకంటే దీనికి హార్డ్ పైన హార్డ్ కోటింగ్ ఉంటుంది కాబట్టి ముళ్ళు కూడా ఉంటాయి కాబట్టి కోతులు లాంటివి కానీ వేరే జంతువులు ఏమి తినడానికి కూడా ఆస్కారం ఉండదు. కాబట్టి రైతుకి హార్వెస్ట్ ఎంత వస్తే అంతా కూడా పాడవకుండా ఏ విధమైన నష్టం, న్యాచురల్ కెలామిటీస్ కూడా దీన్ని ఏమి చేయలేవు. ఎందుకంటే అత్యధికమైనటువంటి హైట్ పెరుగుతుంది ఈ మొక్క. సో ఆ హైట్కి దాని యొక్క గెలలకి బంచెస్కి మనకి ఏ విధం దీనికి వచ్చేటువంటి తక్కువ చీడపీడలకి రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉండి రైతులు మన ఖమ్మం జిల్లాలో మనకి ఆరు వేల ఎకరాల్లో సత్తుపల్లి వేంసూరులో కల్లూరులో మనకి ఆరు వేల ఎకరాల వరకు సాగు ఇప్పటికే ఆల్రెడీ సాగు చేస్తున్నారు. మన ఖమ్మం జిల్లాకి మన ఖమ్మం ఒక సెపరేట్ నర్సరీ ఉండాలని చెప్పి మనకి రేగళ్లపాడులో యాభై ఎకరాలు లీజు తీసుకుని టీఎస్ ఆయిల్ ఫెడ్ వాళ్ళు ఈ రెండు ఆరు లక్షల వరకు దీన్ని సీడ్లింగ్స్ తీసుకొచ్చి సాగు చేయడం జరుగుతుంది. మన జిల్లాలో అప్పారావుపేట, అశ్వరావుపేటలో రెండు ఫ్యాక్టరీస్ ఉన్నాయి ఆయిల్ ఫెడ్ వారివి. అదేవిధంగా గోద్రేజ్ ఆరు మండలాల్లో వారు సాగు విస్తరణ చేపడుతున్నారు గోద్రేజ్ అగ్రోఫెట్.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.